నేను వేదిక దిగి ఇంటికి వెళ్ళిపోతుంటే నా కభాలన కాళ్ళ మీద పడి ఒకే ఒక్క క్షణం మీతో మాట్లాడచ్చా అన్నాడు నాకు అతని ముఖం చూసి అతను ఏదో చాలా ఉత్కంఠతో ఉన్నాడని ఏం కావాలన్నాను మీరు చెప్పినంత నమ్మకంతో నిలబడితే వెంకటేశ్వరుడు పిలుస్తాడా దర్శనానికి అన్నాడు నేను హామీ ఖచ్చితంగా పిలుస్తాడన్నాడు నేను మీరు చెప్పినట్టు బతికి చూస్తానన్నాడు అతను ఒక ఆరేడు నెలలు పరమ ధార్మికంగా చక్కటి జీవనం చేశాడు అతనికి తెలిసి తెలిసిండి వెంకటాచలం కొండ మీదకి వచ్చాడు అతను వచ్చినట్లు నాకు తెలియదు అతను కొండ మీదకి వచ్చి నాకు ఫోన్ చేశాడు ఏమని ఫోన్ చేశాడంటే నేను కొండ మీదకి వచ్చాను మహాలఘు దర్శనం జరుగుతోంది నిన్ను నమ్మి ధర్మాన్ని పట్టుకున్నాను గురువుగారు చెప్పారు ధర్మం పట్టుకుంటే నువ్వు దగ్గరికి తీసుకుంటా ఉన్నారు నన్ను కూడా తోసేస్తారా నన్ను దగ్గరికి రానివ్వవా నువ్వు నన్ను దగ్గరికి రానివ్వకపోతే ఇక నా శేష జీవితంలో ధర్మం పట్టుకోను నువ్వు నన్ను ఇవాళ దగ్గరికి తీసుకుంటే నా ఆఖరి ఊపిరి వరకు ధర్మం అవదా నీ ఇష్టం అనుకున్నానండి అకస్మాత్తుగా ఎవరో వచ్చి నన్ను పిలిచి ఏమండి కుండి లెక్క పెడుతున్నప్పుడు కాసేపు అక్కడ నిలబడి చూడాలి అదేదో ఒక ప్రత్యేకమైన విధి ఉంటుంది భక్తుల్లో కొంతమందికి నేను ఎప్పుడు చేయలేదు నాకు తెలియదు అలా ఉంటుంది అని చెప్పి నన్ను పిలిచారండి పిలిచి కొంతసేపు నేను ఆ సేవ చేసిన తర్వాత అలా చేసిన వారికి దర్శనం ఉంది బాబు అని లోపలికి తీసుకెళ్లి దర్శనం చేయించి పంపించారు గురుగారు నా ఆఖరి ఊపిరి వరకు నేను ధర్మం వదిలిపెట్టను నాకు అర్థమైంది ధర్మాన్ని ఆరు నెలలు పట్టుకుంటేనే నన్ను అనుగ్రహించిన స్వామి నా జీవితాంతం పట్టుకుంటే నన్ను గుండెల్లో పెట్టుకుంటాడు కాబట్టి నాకు ఇంకేం వద్దు గురువు గారు నేను ఎంత పెద్ద పదవిలో ఉండనివ్వండి నేను చేసే సంతకం ధర్మ చక్రంలోకి ఇముడుతుందా అదొక్కటే చూసి పెడతా నేను బతికితే ధర్మానికే బతుకుతున్నానా నేను శరీరం వదిలిపెట్టేస్తుంటే ధర్మానికి వదిలిపెట్టేస్తున్నానా ఇదే నా జీవితానికి పరీక్ష ఇక నాకు ఇంకొక మాట లేదు గురుగారు నేను ఇలా నిలబడిపోతున్నానన్నాడు నేను మురిసిపోయా